అడవిలో దారి తెలియక తప్పిపోయిన వ్యక్తిని డ్రోన్ సహాయంతో వెతికి వారి కుటుంబ సభ్యులకు అప్పగించిన వెల్దుర్తి పోలీసులు. కంపసాటి శ్రీను, తండ్రి పెదచెన్నయ్య, 55 సంవత్సరాలు, కులం యాదవ, గంగలకుంట గ్రామం, వెల్దుర్తి మండలం. పైన తెలిపిన వ్యక్తి 13/8/2025 తేదీన తన యొక్క 32 గొర్రెలను తీసుకొని మేపటం కొరకు అడవికి వెళ్లి తిరిగి రానందున అతని కుటుంబ సభ్యులు మరియు బంధువులు 2 రోజుల నుంచి అతని జాడ కొరకు అడవిలో వెతికి దొరకనందున ఈరోజు అనగా 15వ తేదీన వెల్దుర్తి పోలీస్ స్టేషన్కు వచ్చి సమాచారం ఇవ్వగా, ఈ విషయం గురించి పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారికి తెలియపరచగా, అంతటా ఎస్పీ గారు డిఎస్పీ గారికి ఇచ్చిన ఆదేశాల మేరకు మాచర్ల రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వెల్దుర్తి ఎస్ఐ గారు PC 4173 మరియు Veldurthi police station drone operator PC 6136 మరియు HG 396లు మధ్యాహ్నం 12 గంటలకు అడవిలోకి వెళ్లి డ్రోన్ సహాయంతో సుమారు 3 కిలోమీటర్ల దూరంలో వెతకగా మొదట ఒక మేకల గుంపు కనిపించగా అక్కడికి వెళ్ళి చూడగా సదరు వ్యక్తి అక్కడ లేడు. అదే మాదిరిగా 3-4 సార్లు వెతకగా మేకల గుంపు కనిపించినవి, కానీ సదరు వ్యక్తి తప్పిపోయిన వ్యక్తి యొక్క మేకలు కావు. ఆ తర్వాత సుమారు సాయంత్రం 5:30 సమయంలో డ్రోన్ సహాయంతో వెతకగా సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఒక మేకల గుంపు కనపడగా అక్కడకు వెళ్లి చూడగా సదరు మేకల గుంపు వద్ద సదరు తప్పిపోయిన కంపసాటి శ్రీను తండ్రి చెన్నయ్య అను వ్యక్తి తన యొక్క 32 మేకలతో కూర్చొని ఉన్నట్లు గుర్తించి అతనిని మరియు గొర్రెలను పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. అంతటా తప్పిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు మరియు బంధువులు పోలీసు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
తిండి తిప్పలు నీళ్ళు లేకుండా అక్కడే ఉండిపోయాడు. మేము మా ఊరు వాళ్ళందరం కలిసి పల్నాడు మా వెల్దుర్తి ఎస్ఐ గారు అందరం కలిసి వెళ్ళాము. వెళ్ళి వెతికితే డ్రోన్ ద్వారా పట్టుకున్నాం. చేసుకొచ్చినందుకు వెల్దుర్తి ఎస్ఐ గారికి ధన్యవాదాలు. మా నాన్నగారు దొరికినందుకు పల్నాడు పోలీసులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.